హాయ్ అండి అందరికీ, నేను మీ Tailor Annaya. ఈ రోజు వచ్చేసి మనము మోడల్ బ్లౌజు ఎలా కట్ చేసుకోవాలి, అలాగే Prince cut twenty six నడుము ఎలా తీసుకోవాలనేది ఈ వీడియోలో అయితే చూపిస్తాను. కొత్త వారైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేయకుండా చూస్తేనే అర్థమవుతుంది, స్కిప్ చేస్తే మీకు అర్థం కాదు. ఏదైనా సరే నేను వీడియో పెట్టడం లేట్ అవుతుంది, అందుకని చెప్పేసి అయినా సరే నేను పెట్టే కంటెంట్లో ఖచ్చితంగా ఒక వర్క్ అనేది ఉంటుంది. ఒకరైనా నా వర్క్ చూసి నేర్చుకుంటారని నేను అనుకుంటూ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. ముందుగా నేనైతే లెంత్ తీసుకున్నాను, పొడవు తీసుకొని పొడవు అయితే మార్కింగ్ వేసుకున్నాను. తర్వాత వచ్చేసి నడుము భాగాన్ని కూడా నేను మార్కింగ్ అయితే వేసాను. ఇప్పుడు వచ్చేసి ఆమ్ హోల్ వేసుకుంటున్నాను. ఆమ్ హోల్ ఎంత ఉందనేది చూసుకొని దాని ప్రకారం అయితే వేసుకున్నాను. ఇది హై నెక్ అండి, బ్యాక్ వచ్చేసి హై నెక్ వస్తుంది, ఫ్రంట్ వచ్చేసి త్రీ పాయింట్ నెక్ లాగా వస్తుంది. మనం లేసేసి స్టిచ్చింగ్ చేయాలి. అది ఎలా కటింగ్ చేసుకోవాలనేది చూడండి, చూస్తేనే అర్థమవుతుంది. ఎందుకంటే నేను ఈ బ్లౌజు పేపర్ కటింగ్ చేసుకొని, అంటే ఫ్రంట్ భాగం పేపర్ కటింగ్ చేసుకొని మరీ కటింగ్ చేయాల్సి వచ్చింది. అది ఎలా చేశాను, ఏ విధంగా చేశాను, ఎక్కడ ఎంత మార్జిన్ తీసుకోవాలనేది ఈ వీడియోలో అయితే మీకు పిన్ టు పిన్ చూపిస్తాను, చూడండి. ఇప్పుడు నేనైతే మార్కింగ్ అయితే వేసుకున్నాను బ్యాక్ పార్ట్ ప్రకారము. అది కరెక్ట్గా ఉందా లేదా అనేది చూసుకొని నేను ఆ విధంగా అయితే తీసుకున్నాను. మనం మెజర్మెంట్ బ్లౌజ్ వచ్చేసి నార్మల్ బ్లౌజ్ అండి, హైనెక్ బ్లౌజ్ కాదు. కానీ మనం కటింగ్ చేసేది మాత్రం హైనెక్ బ్లౌజ్. మరి దానికి దీనికి డిఫరెంట్ అనేది ఉంటుంది, కానీ బాడీ మారదు, నెక్ మాత్రమే మారుతుంది. ఆ నెక్కు సరిపడా మనం షోల్డర్ తీసుకోవాలి. షోల్డర్ సరిపడగా అంటే ఎప్పుడు కూడా హైనెక్ అని వచ్చి వచ్చేసరికి మనకి షోల్డర్ భాగం ఎంతైతే ఉందో అంత కంపల్సరీ తీసుకొని మార్కింగ్ అయితే వేసుకోవాలి. లేదనుకుంటే మా మామూలుగా అయితే మనం ఏం చేస్తాం, ఐదు ఐదున్నర తీసుకొని షోల్డర్ దగ్గర నెక్ రౌండ్ చూసుకొని ఒక రెండున్నర నెక్ రౌండ్ చూసుకొని కటింగ్ అయితే చేసుకుంటాం. కానీ హై నెక్లకి బోట్ నెక్లకి అలా కావదు, ఖచ్చితంగా మనం షోల్డర్ అనేది ఎంతైతే ఉందో అంత తీసుకోవాలి. ఇప్పుడు మనం అక్కడ బ్యాక్ దాట్ కోసం కూడా ఒక నాలుగు ఇంచులు అనేది తీసుకున్నాను. ఈ విధంగా అయితే చేసుకొని నేనైతే బ్యాక్ పార్ట్ కటింగ్ అయితే చేస్తాను. ఇప్పుడు నేను హ్యాండ్స్ తీసుకుంటున్నాను. హ్యాండ్స్ కూడా ఎలా తీసుకుంటున్నాను అనేది చూడండి, ఒకసారి చూస్తేనే అర్థమవుతుంది. మనం అక్కడ హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం ఎక్స్ట్రా అయితే తీసుకోవాలి. మనం హ్యాండ్ లెంత్ వచ్చేసి ఎంతైతే ఉందో దానికన్నా ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. అంటే కుట్టు కోసం మనకు వెళ్ళిపోతుంది కదా, కుట్టు కోసం అని చెప్పేసి దానికన్నా ఎక్స్ట్రాగా ఒక వన్ ఇంచ్ తీసుకొని ఆ విధంగా మార్కింగ్ అయితే వేసుకోవాలి. ఇక్కడ నేను చంక రౌండ్ వచ్చేసి పావు తక్కువ మూడు అనేది తీసుకున్నాను. ఎందుకు అంటే చంక రౌండ్ వచ్చేసి చాలా తక్కువ ఉంటుంది, నాకు తెలిసి ఏడున్నర అలాగా ఉంటుంది. అందుకని చెప్పేసి నేను పావు తక్కువ మూడు అనేది తీసుకొని మార్కింగ్ అయితే వేసుకున్నాను. మనకి ఫ్రంట్ భాగం కోసం అని చెప్పేసి ఒక హాఫ్ ఇంచు ఆ విధంగా లోతు అనేది తీసుకోవాలి. మరీ లోతు కూడా హెవీగా తీసుకోవద్దు, చంక దగ్గర లాగేసే అవకాశం ఉంటుంది. నార్మల్గా తీసుకోండి. ఒక హాఫ్ ఇంచు తీసుకొని మనకు చంక దగ్గరకు వచ్చేసరికి ఒక వన్ ఇంచు ముప్పావు ఇంచు దగ్గరలోనే రెండు కలిసిపోయేలా కటింగ్ అయితే చేసుకోవాలి. మీకు ఈ పేపర్లో కటింగ్ కనిపించకపోవచ్చు, అంటే మార్కింగ్ కనిపించకపోవచ్చు, కానీ నేను వేసే విధానం మీకు కనబడుతుంది కాబట్టి మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను. చూసుకోండి, కింద నుంచి ఒక వన్ అండ్ హాఫ్ ఇంచు అంటే వన్ ఇంచు చూసుకొని మిగతా మార్కింగ్ అయితే వేసుకున్నాను. మన సైడ్ ఓపెన్ కాబట్టి, అంటే ఫ్రంట్ ఓపెన్ కాబట్టి మన సైడ్ ఓపెన్లో ఉండేటట్టు ఒక హాఫ్ ఇంచ్ మార్కింగ్ చూసుకొని ఆ విధంగా అయితే మార్కింగ్ అయితే వేసుకున్నాను. బ్యాక్ పార్ట్ ఎలా ఉందో యాజ్ it is marking అయితే వేసుకోవాలి. ఎక్కడ కూడా ఇందులో చేంజెస్ ఏమి ఉండవు. మనకు ప్రిన్స్ కట్ కాబట్టి ఫ్రంట్ వచ్చేసి మనం ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా అనేది తీసుకోవాలి. అక్కడ ఇక్కడ వచ్చేసి ఒక మూడు పావు అలా తీసుకున్నాను. ఆ విధంగా తీసుకొని మార్కింగ్ అయితే వేసుకుంటున్నాను. నేను పెన్నుతో వేసాను, మీకు సరిగ్గా కనిపించకపోవచ్చు, కానీ నేను చెప్పే మార్కింగ్ ప్రకారం మీరు వేసుకుంటే సరిపోతుంది. కింద ఏదైతే మనం ఒక మూడు పావు మూడున్నర తీసుకున్నామో పైకి వచ్చేసరికి ఒక పావు ఇంచు పెంచుకొని ప్రిన్స్ దగ్గర మనం ఆ విధంగా అయితే తీసుకోవాలి. ఇక్కడే మీరు చూడాలండి ఖచ్చితంగా, ఎందుకంటే ఫ్రంట్ పార్ట్ వచ్చేసి మోడల్ వస్తుంది. ఆ మోడల్కి మనం ఎలా కటింగ్ చేసుకుంటున్నానో, ఎక్కడెక్కడ ఎంత మార్కింగ్ ఎక్స్ట్రా ఖర్చు అనేది తీసుకోవాలనేది ఈ వీడియోలో మీకు పర్టికులర్గా చూపిస్తాను, చూడండి. మనకు ఫ్రంట్ వచ్చేసి ఏడు ఇంచుల అలాగా ఉంది, అది కూడా తీసుకున్నాము. ఫ్రంట్ భాగం వచ్చేసి బోట్ నెక్ కాదు కాబట్టి అక్కడ కొంచెం ఎక్స్ట్రా వస్తుంది, అందుకని చెప్పేసి ఒక పావు ఇంచు లోనకి అనేది కటింగ్ అయితే చేసుకున్నాను. దానివల్ల ఎలాంటి ప్రాబ్లం ఉండదు, ఎందుకంటే బాడీ ఫ్రంట్కి బ్యాక్కి బాడీ తేడా ఉంటుంది కాబట్టి ఒక పావు ఇంచు తీసేసినా ఏం ప్రాబ్లం అయితే రాదు. ఇప్పుడు మనం ఈ మార్కింగ్ అనేది ప్రిన్స్ కట్ ఎలాగైతే ఉందో same as it is marking అయితే వేసుకున్నాము. డౌట్ వచ్చింది అందుకని చెప్పేసి మళ్ళీ చెక్ చేసుకుంటున్నాను, మార్కింగ్ వచ్చిందా రాలేదా అనేది. కరెక్ట్గా ఉందండి. ఎప్పుడు కూడా నేను వేసిన మార్కింగ్ ఇప్పటి వరకు రాంగ్ అయితే రాలేదు. ఎక్కడైనా వస్తే చిన్న చిన్న మిస్టేక్స్ అనేది కామన్గా వస్తూ ఉంటాయి. అంటే మార్కింగ్ అనేది పావు ఇంచు హాఫ్ ఇంచు డిఫరెంట్ అనేది వస్తే రావచ్చు, కానీ నైంటీ నైన్ పర్సెంట్ ఇప్పటి వరకు అయితే రాలేదండి. ఎందుకంటే పర్ఫెక్ట్గానే మార్కింగ్ అనేది వేస్తాను. నేను వేసినట్టు స్టిచ్చింగ్ చేసుకుంటే ఖచ్చితంగా నీట్గా వస్తుంది. ఎక్కడ కూడా ముడతలు కానీ హెచ్చు తగ్గులు కానీ లేదా మనం జాయింట్ చేసినప్పుడు కానీ ఎక్కువ తక్కువ కానీ ఎలాంటి ప్రాబ్లం రాదు. ముందుగా నేను ఒక్కసారి కటింగ్ చేసి ఇచ్చాను అంటే మళ్ళీ టైలరు కత్తెర పెట్టి కత్తెరతో కటింగ్ చేసే అవసరమే లేదు. ఆ విధంగా కటింగ్ ఉంటుందండి నా కటింగు. చెప్పాను కదా మీకు ఫ్రంట్ భాగం వచ్చేసి మోడల్ అని. నేను ఆ మోడల్ కోసం అని చెప్పేసి ఆ విధంగా అయితే పేపర్ కటింగ్ చేసుకుంటున్నాను. ఒక మూడు ఇంచులు తీసుకున్నాను. అంటే నెక్ భాగం ఏదైతే ఉందో అక్కడ నుండి ఒక మూడు ఇంచులు ఎక్స్ట్రా అనేది తీసుకొని ఆ విధంగా పేపర్ కటింగ్ అయితే చేసుకున్నాను. అది నేను ఎందుకు పెట్టుకున్నాను అంటే ఇప్పుడు నేనే కాదు ఎవరైనా సరే ఒకసారి అలా కటింగ్ చేసినప్పుడు చూసుకొని అలా జాయింట్ అనేది దేనికి ఏది వస్తుంది అనేది పెట్టుకోండి. కన్ఫ్యూజ్ అయ్యి బ్లౌజ్ పాడు చేయొద్దు. ఎందుకంటే కొంతమంది కన్ఫ్యూజ్ అయ్యి బ్లౌజ్ పాడు చేస్తారు. ఆ విధంగా చేయొద్దు. ఇప్పుడు నేను ప్రిన్స్ కట్ అయితే కట్ చేశాను. మళ్ళీ ఎక్స్ట్రాగా ఎందుకు తీసుకుంటున్నాను అంటే ఎక్కడెక్కడ ఎంత మార్కింగ్ కావాలనేది ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. మనం ఎక్స్ట్రా ఖర్చు ఎక్కడ తీసుకోవాలనేది మీకు తెలియాలి. అది తెలియకుండా మనం కటింగ్ చేసాము అక్కడ మా వస్తుంది అనుకుంటే రాదు. ఇప్పుడు చూసారు కదా, అక్కడ మనం కటింగ్ అయితే చేసిన దగ్గర ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా అనేది ఖర్చు కోసం మళ్ళీ కటింగ్ అయితే తీసుకోవాలి. మనం ప్రిన్స్ కట్ ఏదైతే కట్ చేసామో అక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇప్పుడు దాని పై భాగం కూడా మనం ఎక్స్ట్రా అనేది తీసుకోవాలి. ఇక్కడ కూడా మనం ఒక ఇంచ్ హాఫ్ ఇంచ్ అనేది అక్కడ కూడా మనం తీసుకోవాలి. దేనికి దేనికి ఎక్స్ట్రా తీసుకుంటున్నాను అనేది చూడండి, చూస్తేనే మీకు తెలుస్తుంది. స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే ఇలాంటివి చాలా ఇంపార్టెంట్. ఏ కటింగ్ మాస్టర్ చెప్పినా సరే కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఖచ్చితంగా చూడాలి. చూడకుండా నాకు వచ్చేసిందిలే అనుకోకూడదు. కొన్ని కొన్ని మార్కింగ్లు ఎక్కడెక్కడ ఎక్స్ట్రా ఖర్చు తీసుకోవాలి, ఎలా తీసుకోవాలి అనేది చూపిస్తాను. నేనే కాదు ఏ మాస్టర్ చూపించినా చూడండి క్లియర్గా. చూసారు కదా, ఇప్పుడు అక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది మళ్ళీ ఎక్స్ట్రా అనేది తీసుకోవాలి. సేమ్ ప్రిన్స్ కట్ ఎలాగైతే కటింగ్ చేసుకున్నామో యాజ్ it is, కాకపోతే మనకు మార్ మనకు స్టిచ్చింగ్ అనేది వస్తుంది కాబట్టి, మనకి అక్కడ మోడల్ అనేది వస్తుంది కాబట్టి మనం ఏం చేయాలంటే ఎక్స్ట్రా ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు అనేది ఇప్పుడు ఆ పైన రెండు వాటికి కూడా మనం ఎక్కడ ఎక్స్ట్రా ఖర్చు తీసుకోవాలి మీకు అర్థమైంది అనుకుంటున్నాను. అర్థమైన వాళ్ళు కామెంట్ చేయండి, మాకు అర్థమవుతుందని. మీరు ఎవరు కామెంట్ చేయట్లేదు, ఎవరు సపోర్ట్ చేయట్లేదు, అందుకని చెప్పేసి నేను కూడా వీడియోస్ పెట్టడం తగ్గించాను. ఎందుకంటే ఒక వీడియో చేయాలంటే మినిమం టూ అవర్స్ టైం తీసుకుంటుంది. ఒక్కడనే ఉన్నాను, అన్నీ చేసుకోవాలంటే కొంచెం కష్టంగా ఉంది. అందుకని చెప్పేసి నేను వీడియో రెగ్యులర్గా పెట్టలేకపోతున్నాను. మ్యాక్సిమం ట్రై చేస్తున్నాను పెట్టడానికి, అయినా సరే ఇంకా అవ్వట్లేదు.
చూసారు కదా, మనం పైన పీస్ కూడా అక్కడ ఆ విధంగా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా అనేది తీసుకోవాలి. ఇప్పుడు దీనికి కూడా మనం ఏ విధంగా తీసుకోవాలనేది చూడండి. చిన్న షేప్ వచ్చేలాగా చూసుకొని మనం ఎక్స్ట్రా ఖర్చు అనేది తీసుకోవాలి. నెక్ టాప్కి వచ్చేసరికి కలిసిపోవాలి అందులోని. అప్పుడు నెక్ షేప్ కూడా బాగుంటుంది, మనకి ఎక్స్ట్రా ఖర్చు కూడా తీసుకున్నది పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. చూడండి పీస్ ఎంత అందంగా ఉందనేది. చూసారు కదా, అక్కడ మనం కుట్టే విధానాన్ని నేను మీకు చూపిస్తున్నాను, ఎలా కుట్టుకుంటే ఎలా వస్తుంది అనేది. ఆ పైన అవసరం లేదు, ఎందుకంటే ఆ మధ్యలో సెంటర్లో మనం ప్రిన్స్ దగ్గర అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ ఎక్స్ట్రా వన్ ఇంచ్ మనం అనేది తీసుకున్నాం కాబట్టి. అలాగా మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు లైనింగ్ వచ్చేసి కటింగ్ అయితే చేసుకుంటున్నాను. ఇంకా ఇందులో ఎలాంటి మార్పులు లేవండి, ఎందుకంటే మనం ఆల్రెడీ కటింగ్ అనేది పేపర్ కటింగ్లో తీసుకున్నాము, ఎక్కడెక్కడ ఖర్చు కావాలనేది. ఇంకా మనం లైనింగ్లో ఎలా ఉందనేది ఆ పేపర్ ఎలా ఉంటే అలాగా ఆ విధంగా కటింగ్ అనేది చేసుకోవాలి. అంటే క్లాత్ అడ్జస్ట్మెంట్ కోసం అని చెప్పేసి నేను కొంచెం అటు ఇటు జరుపుతూ తీసుకుంటున్నాను. ఎందుకంటే మనకు డైరెక్ట్గా తీసిన దానికున్న ఇలా ముక్కలు ముక్కలు తీసుకున్న దానికి కొంచెం తేడా ఉంటుంది. తేడా అంటే క్లాత్ మిగిలే అవకాశం ఉంటుంది. మన టైలర్లో అంతే కదా, ఎక్కడైనా కొంచెం కొంచెం మిగిలినా చాలు అన్నట్టుగా మనం చేస్తూ ఉంటాము. నేనే కాదు ఎవరైనా అంతేనండి. మ్యాక్సిమం ఆ విధంగా అయితే కటింగ్ అయితే చేసుకున్నాను. మంచిగా నీట్గా చక్కగా వచ్చేలాగా కటింగ్ అయితే చేసుకోవాలి. ఎగురు దిగురు కట్ చేయడం, అలా అదే వస్తుందిలే అదే కుడితే అదే సెట్ అయిపోతులే అన్నట్టు కటింగ్ అయితే చేయకూడదు. అలా నేర్చుకోకండి ఎప్పుడు కూడా, ఆ థాట్తో నేర్చుకోకండి ఫస్ట్. ఎందుకంటే మనం కుట్టినప్పుడు చూసుకోవచ్చు, కటింగ్ ఇప్పుడే ఉంది అలా టకటక కటింగ్ చేసుకోవచ్చు అని చెప్పేసి ఆ థాట్ మైండ్ ఆఫ్ ఉంటుంది చూసారా, వాళ్ళకి కటింగ్ రాదు, స్టిచ్చింగ్ రాదు. ఎప్పుడు కూడా నేర్చుకునేటప్పుడు నిదానంగా నీట్గా కటింగ్ నేర్చుకోవాలి, స్టిచ్చింగ్ కూడా అలాగే నేర్చుకోవాలి. ఆహా ఇప్పుడు కాదులే తర్వాత నేర్చుకుంటే అదే వస్తుంది. పోతూ పోతూ తింటూ తింటూ వేప వేపాకు ఏదో చే తీయనైనట్టు వర్క్ అలా కాదండి. ఏదే ఎప్పుడైతే స్టార్టింగ్ మనం నేర్చుకుంటామో అదే పద్ధతిలో నేర్చుకోవడం జరుగుతుంది. ఒకసారి మనం బ్యాడ్గా నేర్చుకుంటే బ్యాడ్గానే ఉంటుంది. అంటే బ్యాడ్ అంటే స్టిచ్చింగ్ సరిగ్గా చేయకపోవడం, కటింగ్ సరిగ్గా చేయకపోవడం, ముడతలు రావడం, కుట్టేటప్పుడు కూడా ఒక పాదం వరుసతోనో లేకపోతే ఒక హాఫ్ ఇంచ్ మార్జిన్ పట్టుకొని కంటిన్యూగా చే చేయకపోవడం, ఎలా పడితే అలా కుట్టడం, ఒక దగ్గర ఎక్కువ పట్టడం, ఒక దగ్గర తక్కువ పట్టడం, అలాంటివన్నీ చేసినప్పుడు ఏం జరుగుతుంది, స్టిచ్చింగ్ అనేది నీట్గా రాదు. కటింగ్ చేసేటప్పుడు కూడా అంతేనండి, వన్ ఎంఎం కూడా తేడా రాకుండా కటింగ్ అనేది చేసుకోవాలి. అప్పుడే మనకి పర్ఫెక్ట్గా ఉంటుంది. చూడండి, ఆ విధంగా నేను మార్కింగ్ అయితే వేసుకున్నాను. ఎందుకంటే మీకు చూపించడం కోసం వేసుకున్నాను, నాకు తెలియడం కోసం కాదు. దేనిది దేనికి ఎలా వస్తుంది అనేది మీకు చూస్తారని చెప్పేసి చేయడం అయితే జరిగింది. చూసారు కదా ఫ్రెండ్స్, నేను మెయిన్ పార్ట్ కూడా కటింగ్ అనేది చేసుకుంటున్నాను. నేను మళ్ళీ అడుగుతున్నాను రిక్వెస్ట్గానే, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీరు నేను చేసే వీడియో ప్రతిదీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలంటే ఖచ్చితంగా గంట అనేది కొట్టాలి. కొడితేనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. నాకు టైలర్ కూడా కావాలి, ఎవరు దొరకట్లేదు. అందువల్ల నేను కొంచెం ఇబ్బంది పడవలసి వస్తుంది. మంచి టైలర్ కనుక నాకు దొరికితే నేను పెట్టుకొని కొంచెం వీడియోస్ బాగా చేస్తాను, ప్రతిదీ కూడా చెప్పడానికి ట్రై చేస్తాను. నా దగ్గర నుంచి మీ దగ్గర నుంచి నేను ఏమీ ఆశించట్లేదండి. ఒక లైకు, ఒక షేరు, సబ్స్క్రైబే ఆశిస్తున్నాను. నేను ఎలాంటి ఫీజు కానీ ఎలాంటి డబ్బులు కానీ నేను నేను నా దగ్గర ఇవి దొరుకుతాయండి, ఇవి తీసుకోండి, ఇంతకు వస్తాయని చెప్పేసి నేను ఇంకా ఏమి చేయట్లేదు. నేను వ్యాపారం చేయట్లేదు. జస్ట్ మీకు వర్క్ నేర్పించాలి, నాకున్న వర్క్ అనేది నలుగురు నేర్చుకుంటారని చెప్పేసి నేను ఈ వీడియో అయితే పెడుతున్నాను. ఈ వీడియో అనే కాదు, యూట్యూబ్ ఛానల్ కూడా కాన్సెప్ట్ అదే నాది. మ్యాక్సిమం నాకు వచ్చిన వర్క్ అంతా మీకు నేర్పించడానికి ట్రై చేస్తాను. చూసారుగా ఫ్రెండ్స్, అన్నీ ముక్కలు ముక్కలుగానే కటింగ్ చేస్తాను. స్టిచ్చింగ్ అయితే నేను పెట్టను. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్, ఉంటాను మరి.